ఈ గత పది పదిహేను సంవత్సరాల నుంచి జబ్బులు విపరీతంగా ముదిరే కొద్దీ ఎన్ని మందులు, సూపర్ స్పెషలైజేషన్ టెక్నిక్స్ వాడిన జబ్బులు లొంగిపోయేసరికి పెద్ద పెద్ద స్టార్ హాస్పిటల్స్లో పెట్టే భోజనం కూడా రోగులకు చూస్తే శాంతం ఆయిల్ లేకుండా, శాంతం ఉప్పు లేకుండా, అస్సలు జీలకర్ర ధనియాల మసాలాలు లేకుండా ఇట్లాంటి ప్రకృతి ఇచ్చిన ఆహారాన్ని ఏదో ఉడకబెట్టేసి బాయిల్డ్ వెజిటబుల్ లాగా సలాడ్స్ లాగా ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే ఆ కొద్దిగా ఉప్పు నూనెలు వేయటం కూడా దోషమని ఈ మధ్య అందరికీ అర్థమైంది. చివరికి పెరుగుట విరుగుట కొరకే అన్నట్లుగా అందరూ మళ్ళీ రుచుల నుంచి వెనక్కి వెళ్లాల్సిన రోజులు వచ్చేసాయి. అందుచేత మనమేమనుకుంటున్నామంటే వంటల్లో ఉప్పు నూనెలు కారాలు పులుపులు అనే ఏడు రుచులు మనం పూర్వంలో బాగా తక్కువ తిన్నాం, మధ్యలో బాగా ఎక్కువ తిన్నాం, మళ్ళీ మధ్యకాలం తక్కువ తినడానికి అలవాటు పడ్డాం. అక్కడి నుంచి మానటానికి పెద్ద కష్టం ఏమిటండి? మాని ప్రయత్నం చేసి చూడండి. అవి లేకపోతే రుచి లేదంటున్నారు కదా, అవి లేకుండా మనం రుచిని పుట్టించలేమా అనే ఆలోచన నాకు కలిగింది. ప్రకృతి వైద్యంలో ఉప్పు నూనెలు వేయకుండా ఉడకేసిన ముక్కలు ఇస్తారు. కానీ ఉడకేసిన ముక్కలు ఒట్టిగా తినమంటే రోగి తినలేడు. కాబట్టి నా ఆలోచన ఏమిటంటే ఈ ఉప్పు నూనెలు కారాలు మసాలాలు వేయకుండా రుచిని ఏమన్నా మనం పుట్టించగలిగితే ఇది జబ్బులు రాని రుచి, రోగాలు రాని రుచి అవుతుందనే ఉద్దేశంతో నా ప్రయత్నం ప్రారంభించాను. ఆ పరిశోధనలో భాగంగా నేను తెలుసుకున్న వాస్తవం ఏంటంటే ఉప్పు నూనెలకు బదులుగా ఏ పదార్థాలు వేస్తే వంటకు రుచి వస్తుంది, ఇవి వేయకూడదు, ఏమి వెయ్యాలి, ఏమి వేస్తే రుచి వస్తుంది అనే విషయం మీద నేను తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు ఆ ప్రాంతాల్లో చేసిన రీసెర్చ్లో నాకు కొన్ని సత్యాలు తెలిసాయి. అవి వేయకూడదు, రుచిని పుట్టించాలి. అంటే ఏడు రుచులు ఎందుకు నష్టమో మీకు చెప్పాలి, వాటి బదులు ఏం వేసుకోవాలో మీకు చెప్పాలి. అంతేకాని ఏడు రుచులు మానమని చెప్పేస్తే మీరేం తింటారు? ఎందుకు మానాలో మీకు తెలియకపోతే మీరు ఎలా మానతారు? వీటన్నిటి మీద అవగాహన నేను కలిగించుకున్న తర్వాత ఇప్పుడు మీ అందరికీ తెలియజేస్తే బాగుంటుందని ఈ వాస్తవాలు తెలుసుకోబోతున్నాం. అంటే మన వంటల్లో వేసే ఏడు రుచుల్ని మనం వెయ్యకుండా వాటికి బదులు రుచికి ప్రత్యామ్నాయపు రుచులు ఏమి వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం.
మన వంటల్లో వేసే ఏడు రుచుల యొక్క నష్టం ఏమిటో వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు రుచులు తెచ్చే రోగాలు అనే అంశంలో ఇదంతా మనం చెప్పుకున్నది వీటి గురించి కాస్త ఆలోచన అంతే. ఇప్పుడు వాటిని కాస్త లోతుగా ఆలోచించేసి వాటిని మానే ప్రయత్నం ఎందుకు చేయాలో తెలుసుకుందాం. వాటి వల్ల హాని ఏమిటో ఇప్పుడు ఆలోచించేద్దాం. ఏడు రకాలలో అన్నిటికంటే హాని కలిగించే రుచి ఏది అంటే మీరేం చెప్తారు? ముందుగా నూనె, నెయ్యి అంటారు, తర్వాత ఉప్పు అంటారు, తర్వాత మసాలా ఇట్లా అంటారు. ఏడు రుచులలో అన్నిటికంటే అతి తక్కువ నష్టాన్ని కలిగించే రుచి ఏది? ఒకసారి ఆలోచన చేయండి. ఉన్న వాటిలోకెల్లా రుచుల్లో కాస్త మంచిది ఏదంటారు? చాలామందికి బహుశా ఈ విషయంలో కన్ఫ్యూజన్ ఉండొచ్చు. అన్నిట్లోకెల్లా కాస్త మంచిదంటే కారమే అనొచ్చు. చింతపండు, తీపి, మసాలాలతో పోలిస్తే కారం చాలా మంచిది. కారం గురించి మనం ఏడు రుచుల్లో ముందు ఆలోచించేద్దాం. కారాలు ఎన్ని రకాలు, దాని యొక్క విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. కారాలు మూడు రకాలు. ఎర్ర కారపొడి, ఎండు మిరపకాయలు, పచ్చిమిర్చి. ఈ మూడిట్లో ఏది మంచిది అంటే చాలామందికి మళ్ళీ ఇందులో కన్ఫ్యూజన్ ఉంటుంది. నాకు తెలిసి మూడిట్లో అన్నిటికంటే మంచిది పచ్చిమిర్చి. ఎర్రకారము ఎండుమిరపకాయల కంటే పచ్చిమిర్చి చాలా మంచిది. పచ్చిమిర్చి మంచిదంటానికి కారణం ఏమిటి? కారం యొక్క ఘాటు పచ్చిమిర్చిలో సగానికి సగం తక్కువ ఉంటుంది. అంటే సుమారు ఒక నలభై యాభై శాతం కారం ఘాటు మాత్రమే పచ్చిమిర్చిలో తయారై ఉంటుంది. అంటే పచ్చిమిర్చి పండు మిర్చిగా మళ్ళీ మారే కొద్దీ కారం యొక్క ఘాటు కొద్ది కొద్దిగా పెరుగుతూ వెళుతుంది. పండు మిర్చి అయ్యేసరికి సుమారు డెబ్బై ఐదు శాతం కారం ఘాటు పండు మిర్చికి వచ్చి ఉంటుంది. అదే పండు మిర్చి ఇంకా ముదిరే కొద్దీ చివరికి ఎండపెట్టే కొద్దీ ఎండు మిరపకాయ అయిపోతుంది. ఆ ఎండు మిరపకాయ అయ్యేసరికి కారం యొక్క ఘాటు నూటికి నూరు శాతం వచ్చేస్తుంది. ఇట్లా పచ్చిమిర్చిలో క్రమేపీ ఘాటు పెరుగుతూ వెళుతూ ఉంటుంది. ఈ కారం యొక్క ఘాటు ఎక్కువగా ఎండుమిరపకాయలో ఉంది కాబట్టి అది వద్దు అంటానికి ఇది ఒక కారణం. ఆ ఎండుమిరపకాయతోనే ఎండపెట్టి పౌడర్ చేస్తారు కాబట్టి ఎర్రకారం కూడా కారం ఘాటు ఎక్కువని వద్దు అంటున్నాం. పచ్చిమిర్చి మంచిదంటానికి కారం ఘాటు సగానికి సగం తక్కువ కాబట్టి ఇది పచ్చిమిర్చికి మొదటి లాభం అని చెప్పొచ్చు. రెండవది చూస్తే పచ్చిమిరపకాయ తేలిగ్గా జీర్ణమవుతుంది. పచ్చిమిర్చి అయినట్లుగా ఎండు మిరపకాయ కానీ ఎండు కారం కానీ జీర్ణం కాదు. మీరు ఎర్ర కారం తీసుకుంటే పదార్థంతో భోజనంతో పాటు కూరల్లో కానీ కలుపుకుని కారం పలుకులు అలాగే ఉంటాయి, విరోచనంలో ఎర్రెర్రగానే బయటకు వచ్చేస్తాయి, జీర్ణం కావు. ఎండుమిరపకాయ ముక్కను మీరు మింగివేస్తే అరగదు, ముక్క ముక్కగా కిందకు వచ్చేస్తుంది. అందుకని ఎండుమిరపకాయ ముక్క ఎప్పుడన్నా సాంబార్లో రసాల్లో వస్తే ఏరు బయట పడేస్తాం. ఈ కారణం చేత మనం ఎండుమిరపకాయని ఎండు కారాన్ని వద్దు అనుకునేది. ఈ రెండు ప్రధానమైన కారణాలు, జీర్ణం కాదు, ఘాటు ఎక్కువ. అవన్నీ వంటల్లో పచ్చిమిర్చి మంచిదంటున్నాం, జీర్ణం అవుతుంది, ఘాటు తక్కువ కాబట్టి. ఒక ఉదాహరణ ద్వారా ఘాటుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఎంత కూర వండుకుని దానికి ఏదైనా పులుసు అనుకోండి, ఇంత పులుసు కాసుకున్న తర్వాత కారానికి ఎర్ర కారం ఏమంటే సుమారుగా ఒకటి పెద్ద స్పూనుడైనా పడుతుంది, లేదా చిన్న స్పూన్లు రెండైనా పడుతుంది. ఇంత ఎర్ర కారం వేసామనుకోండి ఆ పులుసులో, ఇంత ఎర్ర కారం తయారవ్వాలంటే ఎన్ని ఎండుమిరపకాయలు కావాలి? ఎన్ని ఎండుమిరపకాయలు కొడితే ఇంత ఎర్రకారం తయారవుతుంది? సుమారు పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు కొడితే గాని ఇంత ఎర్ర కారం పొడి రాదు. కొంచెం చిన్న సైజు అయితే ఇరవై మిరపకాయలు పడితే గాని ఇంత కారం రాదు. అదే ఎండు కారం పౌడర్ వేయటం బదులుగా పులుసులో పచ్చిమిర్చి వేసుకుంటే కేవలం ఏడు ఎనిమిది ఆరు ఐదు పచ్చిమిరపకాయలతోనే ఎక్కువ ఘాటు వచ్చేస్తుంది. అంటే ఎక్కువ కారం సరిపోతుంది మనకి. ఇది ఫ్రెష్గా ఉండబట్టి ముక్కకు పట్టి కొద్ది వేసిన చక్కటి రుచినిస్తుంది, వంటకు సరిపడా కారాన్ని ఇచ్చేస్తుంది. కానీ వంటల్లో పచ్చిమిర్చి వేసుకుంటే తక్కువ పడుతుంది, నష్టం తక్కువ, జీర్ణమైపోతుంది. అందుకని ఈ గుణాలు ఉన్నాయి కాబట్టి మేము చెప్పే విషయంలో వండుకునే వంటల్లో ఎర్ర కారము, ఎండుమిరపకాయల్ని మానమంటున్నాం, పచ్చిమిర్చిని వేసుకోమంటున్నాం. ప్రతిరోజు ఇక మనం వండుకునే వంటల్లో ఆరోగ్యానికి వండుకోదలిచినప్పుడు ఈ మార్పులతో వండుకుంటే మంచిది. పచ్చిమిర్చిని చాలామంది కడుపులో మంటలు వస్తాయను, ప్రేగు పూతలకి అలసల కారణమను, గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అవుతుందను, మరి రకరకాల ఇబ్బందులు ఏవో జీర్ణకోశంలో కలిగిస్తుందను చాలామంది మేము చప్పగా తింటామండి, కొద్దిగా కూడా కారం వేసుకోమండి అంటుంటారు. అసలు వాస్తవం చూస్తే కడుపులో మంటలకి కారానికి సంబంధమే లేదు. కడుపులో పేగు పూతలు కానీ అల్సర్స్ లాంటివి వచ్చినప్పుడు కారం మంటను కలిగిస్తుంది తప్ప కారం వల్ల కడుపులో మంటలు, ప్రేగు పూతలు, అల్సర్లు వస్తున్నాయంటే తప్పు. అవన్నీ రావటానికి టీ కాఫీలు త్రాగటము, నీళ్లు సరిగా త్రాగకపోవటము, తినేటప్పుడు మంచినీళ్లు త్రాగటము, టెన్షన్ల వల్ల, పెయిన్ కిల్లర్స్ వాడటం వల్ల ఇవన్నీ కడుపులో మంటలు రావటానికి, ప్రేగుపోతలు రావటానికి అసలు కారణాలు. అసలు వదిలేసి మనం కొసర్ను పట్టుకుంటున్నాం. అలాంటి తప్పులను మీరు సవరించండి. కారాన్ని ఎలా ఇప్పుడు మనం చెప్పినట్టుగా పచ్చిమిర్చి రూపంలో ఎంతైనా వాడుకోండి, కడుపులో మంటలు, ప్రేగుపోతలు రావు. తగ్గిన వారికి ఈ కారం వాడుకుంటే తిరిగి రాకుండా కూడా ఉంటాయి. లేని వారు పచ్చిమిరపకాయ కారం అట్లా వాడుకున్నప్పటికీ ఆ దోషం మనకు కలగదు. మేమనేది వంటల్లో చప్పగా తినవలసిన పని లేదు. చాలామంది అస్సలు మేము కొద్దిగా కూడా కారం వేసుకోండి, ఆరోగ్యానికి మేము చప్పగా తింటామని అంటారు. మీరు అస్సలు పచ్చిమిర్చి వేసుకోకుండా తిన్నప్పటికీ మీకు లాభమేమి ఎక్స్ట్రా రాదు. పచ్చిమిర్చి వేసుకున్నప్పటికీ హాని ఏమీ జరగటం లేదు. అందుకని మనం వంటల్లో పచ్చిమిర్చి వేసుకోవటం మంచిది. అన్ని రుచులతో పోలిస్తే పచ్చిమిర్చికి ఒక ప్రత్యేకించి ఒక మంచి గుణం ఉందని చెప్పచ్చు. అదేమిటంటే తినేటప్పుడు ఎక్కువైతే నోట్లో కారం కాస్త చుర్చురని చెప్తుంది, లోపలికెళ్ళి జీర్ణం అయిపోతుంది. దాని పని అయిపోయి మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు నా పని అయిపోయింది నేను వెళ్ళిపోతున్నానని కింద కాస్త మండి మల విసర్జన జరిగేటప్పుడు వెళ్ళిపోతుంది. తినేటప్పుడు పైకి కొద్దిగా మంట రూపంలో చెప్తుంది, వెళ్ళేటప్పుడు కింద చెప్పేస్తుంది, లోపల మాత్రం పేరుకోదు. కానీ ఇతర రుచులు ఇలా కాదే.
లోపలికి వెళతాయి, బయటికి రావు త్వరగా. ఉప్పు పేరుకుంటుంది, వచ్చేది కొద్దిగా పేరుకునేది ఎక్కువ. నూనె పేరుకుంటుంది, మసాలాలు ఇరిటేట్ చేస్తుంటే లోపల అదే రకంగా ఉండి బయటికి రాకుండా తీపి కఫం రూపంలో ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. కానీ పచ్చిమిర్చికి మాత్రం వెళ్ళటం, లోపల జీర్ణమై మల రూపంలో మళ్ళీ బయటకు వచ్చేయటం ఏ రోజు ఆ రోజే. అది ఎలా అంటే, ఉద్యోగస్తులు కంపెనీలోకి ఎంటర్ అయిన వెంటనే గవర్నమెంట్ కానీ ప్రైవేట్ ఉద్యోగస్తులు ఏదైనా ఫ్యాక్టరీలో పనిచేసినప్పుడు జాబ్ లోపలికి గేట్ దగ్గర ఎంటర్ అయ్యేటప్పుడు కార్డు పంచ్ చేస్తారు, ఒక టైం పడుతుంది, వారు అటెండెన్స్ పడిపోయినట్లు అనమాట. ఏడెనిమిది గంటలు డ్యూటీ చేస్తారు, మళ్ళీ సాయంకాలం తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ టైం వేస్తారు. వెళ్ళేటప్పుడు ఒక సంతకం పెట్టి వెళ్ళారు, తిరిగి వచ్చేటప్పుడు మరో సంతకం పెడుతున్నారు. కారం అలాంటిది, ఇక్కడ ఒక సైన్ అక్కడ ఒక సైన్, నేను వచ్చాను నా పని అయిపోయింది వెళ్ళిపోతున్నాను అన్నట్టు ఏ రోజు ఆ రోజు పని అయిపోతుంది. కానీ పచ్చిమిర్చికి పేరుకునే గుణం ఉండదు, అరిగిపోతుంది, బయటకు ఏ రోజు ఆ రోజు వచ్చేస్తుంది. ఇతర రుచులతో పోలిస్తే కారం చాలా మంచిదని చెప్పచ్చు. అందుకని వంటల్లో మీరు వేసుకు తిన్నా దోషం లేదు, మానేస్తే పూర్తిగా మానేయండి, దానివల్ల లాభం ఎక్స్ట్రా ఏమీ రాదు మీకు, తింటే హాని లేదంటున్నాం. అందుకని మనం చెప్పుకునే ఆరోగ్యకరమైన వంటలో మొదటి మార్పు ఎండు మిరపకాయల కారం. ఎండు మిరపని పూర్తిగా మాని పచ్చిమిర్చిని ఎంతైనా వేసుకోమంటున్నాం. ఇదివరకు మీరు మూడు నాలుగు పచ్చిమిరపకాయల కూరలో వేసుకుంటే ఇంత కూరకు, ఇప్పుడు ఇంత కూరకు ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోమంటున్నాం. కారం కొంచెం ఎక్కువగా ఉండేటట్టు, కూర కొంచెం ఘాటుగా ఉండేటట్లు వేసుకుంటే పచ్చిమిర్చి మంచిది అంటున్నాం. ఎందుకండి అనొచ్చు మీరు. ఉప్పు నూనె లేని భోజనం నాలుక మీద పెట్టుకునేసరికి చప్పగా అనిపిస్తుంది, నాలుక పేచీలు పెడుతూ ఉంటుంది. బెత్తడి నాలుక దాటితే ఏ రుచి తెలియదే, పేచీలు పెట్టే వల్ల నాలుక మీదే కాబట్టి ఈ నాలుక మన ఉప్పు నూనె లేని భోజనాన్ని కంప్లైంట్ చేయకుండా తినగలగాలంటే ఈ కారాన్ని కాస్త కూరలో ఎక్కువ వేస్తే ముద్ద పెట్టుకున్న వెంటనే లైట్గా చురుచురు అని ఉంటుంది. ఈ ముద్ద చురుచురు అనేసరికి నాలిక కాస్త మండి చక్కని ముద్దను లోపలికి తోసేస్తుంది. అంటే ఆ మంటలో కూడా కొట్టుకుంటూ నాకు అది తగ్గింది ఇది తగ్గిందని పేచీలు పెట్టకుండా చక్కగా మింగేస్తుంది. మరి ఇన్నాళ్ళు నాలిక చెప్పినట్టంతా విని మనంతా మోసపోయాం. ఆ నాలికను మళ్ళీ ఆడించాలి, మనం చెప్పినట్టు అది వినాలి. నాలికను దారిలోకి తీసుకోవాలంటే కాస్త కారం గట్టిగా తగిలిస్తే ఆ మంటకి ఏ కంప్లైంట్ చేయకుండా మనం పెట్టుకునే ఉప్పు నూనె లేని భోజనాన్ని కూడా చక్కగా అడ్జస్ట్ అయి తినగలుగుతుంది. అందుకని కాస్త పచ్చిమిర్చి గతంలో కంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఆరోగ్యానికి హాని లేదు. ఇప్పుడు చెప్పుకున్నట్లు ఈ మార్పులతో మనం వండుకోగలిగితే ఆరోగ్యానికి మంచిది. ఇది మొదటి రుచి యొక్క ప్రత్యామ్నాయం. నష్టం కలిగించేది ఏదో తెలుసుకుందాం, ఏది నష్టం లేదో తెలుసుకుందాం. అదే పచ్చికారం. దీన్ని వేసుకుని వండుకునే ప్రయత్నం మనం ఇక చేయాలి. ఇది మొదటి మార్పు వంటల్లో. ఇక
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.